నమస్తే, welcome to exclusive field report. సచివాలయంలో అగ్ని ప్రమాదంపై సీఎం చంద్రబాబు ఆరా. ఉమ్మడి వరంగల్ జిల్లాలో వర్ష బీభత్సం. రామానాయుడు స్టూడియో భూముల విషయంలో ఏపీ సర్కారు కీలక నిర్ణయం. సొంత పార్టీ నేతలపై బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ మరోసారి ఫైర్. ఈ అంశాలపై అమరావతి నుంచి శ్రీనివాస్, వరంగల్ జిల్లా నుంచి తిరుపతి, విశాఖ నుంచి వాసు, హైదరాబాద్ నుంచి నాగేంద్ర ఫీల్డ్ రిపోర్ట్ అందిస్తారు. ముందుగా అమరావతికి వెళ్దాం. ఏపీ సచివాలయంలో చెత్తపై సీఎం చంద్రబాబు సీరియస్ అయ్యారు. ఇరవై నాలుగు గంటల్లో చెత్త తొలగించాలని ఆదేశాలు జారీ చేశారు. సచివాలయంలో గత కొన్ని రోజులుగా చెత్త పేరుకుపోయింది. ఈ చెత్తను వెంటనే తీసివేయాలని సీఎం ఆదేశించారు. సచివాలయంలో భద్రతపై సీఎం ఆరా తీశారు. ఇక సచివాలయంలో వివిధ విభాగాలను చంద్రబాబు పరిశీలించారు. అగ్ని ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని పరిశీలించారు. అగ్ని ప్రమాదంపై సీఎం చంద్రబాబు ఆరా తీశారు. సచివాలయంలోని ముఖ్య ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. పూర్తి సమాచారాన్ని మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, ప్రస్తుతం సెక్రటేరియట్లో పరిస్థితి ఎలా ఉంది?
Thank you Sridevi. ఏదైతే ఈరోజు ఉదయము ఏపీ రాష్ట్ర సచివాలయం సంబంధించి కూడా రెండవ బ్లాక్లో కూడా అగ్ని ప్రమాదం సంభవించింది. ఉదయం ఆరున్నర ఏడు గంటల ప్రాంతంలో కూడా ఈ అగ్ని ప్రమాదం సంభవించింది. అంటే మొదటి బ్లాక్లో సీఎం మొదటి అంతస్తులో ఉంటారు, సీఎం కార్యాలయం ఉంటుంది. అలాగే ఆ మొదటి అంతస్తులో సీఎంతో సీఎంతో పాటు సీఎంఓ అధికారులు, ఇతరుల అధికారులు కూడా అక్కడ ఉంటారు. దాని తర్వాత రెండవ బ్లాక్లో పక్కనే రెండవ బ్లాక్ ఉంటుంది. ఆ రెండో బ్లాక్లో కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు అలాగే మంత్రులు నారాయణ, రామనారాయణ రెడ్డి, అలాగే పయ్యావుల కేశవ్, కందుల దుర్గేష్, అలాగే నాదెండ్ల మనోహర్, ఈ మంత్రులంతా రెండవ బ్లాక్లో ఉంటారు. ఈ మొత్తం ఏపీ సచివాలయంలో ఐదు బ్లాక్లు ఉంటాయి. ఐదు బ్లాక్లకు సంబంధించి కూడా ఒక్కొక్క బ్లాక్లో మంత్రులు, ఆ ప్రిన్సిపల్ సెక్రటరీలు, సెక్రటరీలు, సంబంధిత శాఖకు సంబంధించి కూడా ఆ పోర్ట్ఫోలియో మొత్తం కూడా ఉంటారు. అయితే ఈరోజు రెండవ బ్లాక్లో ఉదయం ఆరున్నర గంటల ప్రాంతంలో ఏదైతే ఒక్కొక్క బ్లాక్కు సంబంధించి కూడా సర్వర్లు ఉంటాయి. ఆ సర్వర్లకు సంబంధించి కూడా ఆ సర్వర్లకు సంబంధించి కూడా బ్యాటరీలు కూడా అక్కడ ఒక గదిలో భద్రపరిచి ఉంటారు. ఆ గదిలో ప్రతి బ్లాక్లో కూడా ఈ సర్వర్లు, వాటితో పాటు కూడా బ్యాటరీలు బ్యాటరీలు కూడా ఉంటాయి. అయితే ఈరోజు ఉదయం రెండు గంటల ఉదయం ఆరున్నర గంటల ప్రాంతంలో ఏదైతే రెండో బ్లాక్లో సర్వర్ రూమ్ ఉందో అక్కడ బ్యాటరీలో షార్ట్ సర్క్యూట్ ప్రమాదంతో జరగడింది. దీంతో ఒక్కసారిగా మంటలు ఎగిసిపడ్డాయి. మొదటి గ్రౌండ్ ఫ్లోర్ నుంచి రెండవ అంతస్తు కూడా దాదాపు మంటలు పెద్ద ఎత్తున ఎగిసిపడ్డాయి. అయితే ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఉన్న ఎస్పీఎఫ్ సిబ్బంది ఇక్కడ భద్రతలో వాళ్ళు డైలీ ఇక్కడ ఉంటారు. వాళ్ళు అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడ నిఘా ఉంటుంది. అయితే ఎస్పీఎఫ్ సిబ్బంది వెంటనే అప్రమత్తమయ్యారు. మంటలు చూసి వెంటనే వాళ్ళు అగ్నిమాపక శాఖకు సమాచారం ఇచ్చారు. దీంతో ఒక్కసారిగా కూడా అసెంబ్లీ సిబ్బందితో పాటు చుట్టుపక్కల పోలీసులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. అగ్నిమాపక శాఖ వచ్చాక కూడా ఆ మంటల్ని అదుపులోకి తీసుకొచ్చారు. అంటే ఒకసారి బ్యాటరీలకు సంబంధించి కూడా అక్కడ ఆ కెమికల్స్ ఎక్కువ ఉండడంతో మొత్తం కూడా రెండో బ్లాక్లో మొత్తం కూడా ఒక్కసారిగా పొగ పొగ దట్టుకుపోయిందని చెప్పి చెప్పుకోవచ్చు. అలాగే మంటలు అదుపులోకి తెచ్చా కూడా అక్కడ మొత్తం కూడా ఒక విధంగా కూడా మంటలకు సంబంధించి కూడా వాసన ఇప్పుడు కూడా కొనసాగుతుంది. అయితే ఈ నేపథ్యంలో అక్కడ మంటలు మొత్తం ఆర్పేసాక కూడా ఇప్పటికి మొత్తం అక్కడ ఉండే కంప్యూటర్ల వ్యవస్థ కూడా ఏవి కూడా పనిచేయని పరిస్థితి నెలకొంది. అయితే ఈ నేపథ్యంలో ఈ సంఘటన జరిగిన తర్వాత మంటలు అదుపులోకి వచ్చాక మధ్యాహ్నం ఆ ఉదయం పది గంటల ప్రాంతంలో కూడా హోంమంత్రి అనిత కూడా ఆ సంఘటన స్థలాన్ని పరిశీలించారు. ఖచ్చితంగా ఈ ఏదైతే ఈ అగ్ని ప్రమాదం ఎలా జరిగిందనే కోణంలో కూడా మొత్తం దర్యాప్తు చేస్తున్నాం. అంటే ప్రమాదం గల కారణాలు ఏమైనా, ప్రమాదం ఎలా జరిగింది, అని మొత్తం కూడా పోలీసు విచారణ చేస్తామని చెప్పేసి కూడా హోం హోంమంత్రి ఆదేశించారు. అయితే దాని తర్వాత కూడా పదకొండు గంట పన్నెండు గంటల ప్రాంతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఈరోజు సచివాలయానికి వచ్చారు. ఆయన రాగానే సచివాలయానికి రాగానే మొదట అగ్ని ప్రమాదంపై కూడా ఆరా తీశారు. ఆయన నేరుగా ఒకటో బ్లాక్ నుంచి రెండో బ్లాక్లోకి ప్రమాదం జరిగిన ప్రదేశాన్ని కూడా ఆయన పరిశీలించారు. ఆ నేపథ్యంలో అక్కడ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా, అలాగే సిఎస్ విజయానంద్తో పాటు అలాగే ఫైర్ డీజీ మాదిరెడ్డి ప్రతాప్ కావచ్చు, అలాగే జీడీఏ ప్రిన్సిపల్ పొలిటికల్ సెక్రటరీ వచ్చేసి ముఖేష్ కుమార్ మీనా, ఇతర ఇతర అధికారులంతా కూడా అక్కడ ఏదైతే ప్రమాదం జరిగిందో ఆ ప్రమాదం పైన కూడా పూర్తిగా ముఖ్యమంత్రికి సమాచారం ఇచ్చారు. అయితే ప్రమాదం జరిగిన కారణాలపైన కూడా ముఖ్యమంత్రి నిశితంగా పరిశీలించి మొత్తం వివరాలు సేకరించారు. అయితే ప్రమాదం జరిగిన ఏదైతే రెండో బ్లాక్లో ఉందో అక్కడ బ్యాటరీ ఉండే గది ఏదైతే ఆ గది లాంటిది కూడా ఒకటో బ్లాక్లో ఉన్నట్టు కూడా అదే గదిని ఆయన సీఎం అక్కడికి వెళ్ళి కూడా పరిశీలించారు. అయితే ఈ నేపథ్యంలో అక్కడ ఒకటో ఏదైతే బ్లాక్ ఉందో అక్కడ బ్యాటరీ ఉంచిన గది ఉందో ఆ గదిని పరిశీలించాక అక్కడ పలు అంశాలపైన కూడా సీఎం చంద్రబాబు నాయుడు ఆరా తీశారు. ప్రధానంగా చూసుకుంటే అక్కడ నుంచి ఆయన నేరుగా అక్కడ కింద ఒకటో బ్లాక్లో కింద సీఎంఆర్ఎఫ్ సంబంధించి ఒక కార్యాలయం ఉంటుంది. ఆ కార్యాలయాన్ని కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సందర్శించారు. అయితే ఆ సీఎంఆర్ఎఫ్ కార్యాలయం సంబంధించి కూడా పెద్ద ఎత్తున కూడా అంటే అక్కడ శుభ్రత లేకపోవడం, చెత్త ఎక్కువ ఉండడం కూడా ముఖ్యమంత్రి సీరియస్ అయ్యాడు. అంటే సెక్రటేరియట్లో ఇలాంటి అంటే ప్రతి కార్యాలయం కూడా ఇట్లా అపరిశుభ్రంగా ఉంచడం ఆయన కూడా సీరియస్ అయ్యారు. మొత్తం ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల కూడా మొత్తం సెక్రటేరియట్ మొత్తం కూడా చెత్త అంతా క్లీన్ చేయాలా, ఎక్కడికక్కడ చెత్త ఉండరాదని చెప్పేసి కూడా ఆయన సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు అధికారులకు. అంటే ప్రతి బ్లాక్లో కూడా ఇలే ఇలాంటి పరిస్థితి ఉంటుంది, ఖచ్చితంగా మొత్తం ఏ సచివాలయ పర్య పరిసరాల్లో మొత్తం కూడా ఈ చెత్త ఏదైతే కనపడకూడదని చెప్పేసి కూడా ఆయన అధికారులకు సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు. దాని తర్వాత కూడా ప్రధానంగా చూసుకుంటే మటుకు ఇక్కడ శుభ్రత ఉండాల్సిందని చెప్పేసి సీఎం ఆదేశించారు. అయితే ఈ ఫైర్ యాక్సిడెంట్ పైన కూడా ఆయన ప్రధానంగా ఆరా తీశారు. అంటే అగ్ని ప్రమాదం ఎప్పుడు సంభవించింది, ఎలా జరిగింది, ఏ టైంకి అసలు ఫోరెన్సిక్ అధికారులు ఎప్పుడు వచ్చారు, ఫోరెన్సిక్ అధికారులు ఎలాంటి ఆధారాలు సేకరించారనే అంశాలను కూడా ఆయన క్షుణ్ణంగా అడిగి తెలుసుకున్నారు. దాని తర్వాత చూసుకుంటే ప్రధానంగా ఏదైతే ఇక్కడ అంటే ఫైర్ ఇంజన్ జరిగినప్పుడు ఎలాంటి అంటే ముందస్తుగా ఎలాంటి సంకేతాలు అంటే ఇక్కడ siren మోగడం కానీ అలాంటి జరిగాయని చెప్పేసి కూడా ఆయన ఆరా తీశారు.
Right
అలాగే సీసీ కెమెరాలు ఎంతవరకు ఉన్నాయి, సీసీ కెమెరాల ఏర్పాట్లపైన కూడా ఆయన తనిఖీ చేశారు. మొత్తం మీద కూడా అన్ని వివరాలు సేకరించే మటుకు భద్రతా ప్రమాణాలపైన కూడా సీఎం వాళ్ళకు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. భద్రత పైన కూడా ఎప్పటికప్పుడు ఆడిటింగ్ చేయాలని చెప్పేసి కూడా ఆదేశించారు. మొత్తం చూసుకుంటే ఈ అగ్ని ప్రమాద సంభవటం సంఘటన మటుకు ఈరోజు ఒక ఏపీ సచివాలయం మటుకు ఒక సంఘటన మటుకు తీవ్ర ఆసక్తికరంగా మారింది. Sridevi.
right Srinivas, thank you.